అసలు ఈ రోజనే కాదు, ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి వైనం ఏంటయ్యా అంటే తప్పు వాళ్లే చేస్తారు, ఆ తప్పుని చేసింది మేం కాదు మీరు అని చెప్పి ప్రజలపై రుద్దే ప్రయత్నం చేస్తారు వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా. కాదు ఇది మీరు చేసిన తప్పే అని ఎవరైనా మధ్యలో వచ్చి మాట్లాడితే కూడా వాళ్ళ మీద కూడా లేనిపోని కేసులు బనాయించి అరెస్టులు చేసి లోపలికి నెట్టే ప్రయత్నాలు చేస్తారు. ఇదంతా ఏంటంటే వీళ్ళొక మోడస్ ఆపరెండి అనమాట. Not only today, ఈ రోజే కాదు, వాళ్ళు ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి కూడా జరుగుతున్న వైనం ఇదే మనం చూస్తూ వస్తూనే ఉన్నాం. పైగా మళ్ళీ మేము నిజాయితీ పరులం, మేమేం తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఒక సిట్ వేస్తారండి. బా అసలు దీని గురించి మాట్లాడుకోవాలి మనం. ఒక సిట్ని వేస్తారు. ఆ సిట్ ఏంటి అంటే, ఇక్కడ సిట్ అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి విషయంలో so in touch with Chandrababu Naidu garu అనమాట. సో సిట్ అర్థం ఏంటంటే they those people are so in touch with Chandrababu Naidu garu. Chandrababu Naidu garu ఏం చెప్తే అదే రిపోర్ట్ బయటకు వస్తుంది సిట్ నుంచి.